Hi students, welcome to JAYADEV ACADEMY. ఈ వీడియోలో మనం గ్రామ సేవక్ మరియు వార్డు సేవక్ ఎంపిక ఈసారి ఎలా ఉంటుంది సార్ అని మన సబ్స్క్రైబర్స్ అలాగే వ్యూవర్స్ ప్రశ్నించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని కలెక్ట్ చేయడం జరిగింది. అలాగే నేను కూడా కొంత సమాచారాన్ని క్రోడీకరించి మీకు అవగాహన నిమిత్తము ఈ వీడియో మన సబ్స్క్రైబర్స్ మరియు వ్యూవర్స్కి అందించడం జరుగుతుందండి. ఇక చాలామంది ఆస్పిరెంట్స్ అయితే రాజీనామా చేసిన వాలంటీర్ల పరిస్థితి, వారి యొక్క సంగతి ఏమిటి సార్, వీరిని తిరిగి విధుల్లో తీసుకుంటారా, ఇంకా వీరి మీద ఏదైనా డిస్కషన్ ఏమనేది ఉన్నదా అనేసి ఇంకా చాలామంది రాజీనామా చేసిన వాలంటీర్లు కూడా అడుగుతున్నారండి. వీటన్నిటి గురించి మీకు జెన్యూన్ సమాచారము, మంచి నిజాయితీ అయిన సమాచారాన్ని అయితే కలెక్ట్ చేయడం జరిగింది. దీన్ని మీకు నేను కంపైల్ చేసి క్రోడీకరించి నా వ్యక్తిగత అభిప్రాయం 100% నిజమయ్యే రీతిలో మీకు అందించడం జరుగుతుందండి. కాబట్టి స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. ఎవరైతే క్రొత్తగా చూస్తున్నారో మీకు ఈ సమాచారం చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మీకు మంచి న్యూస్ అయితే అందుబాటులో రావడానికి, ఇమీడియట్గా మీకు యొక్క ఇన్ఫర్మేషన్ కూడా రావడానికి బెల్ బటన్ను క్లిక్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయటం ద్వారా ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. అదే మన JAYADEV ACADEMY మీ నుంచి ఆశించేది. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే గ్రామ సేవక్ మరియు వార్డు సేవక్ ఇప్పటికే 1,50,000 పైన, 1,50,000 పైన ఖాళీలు, వ్యాకన్సీస్ అయితే ఉన్నాయండి. వీటిని ఫిల్ చేయటానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తులు చేస్తుంది. ఎందుకంటే ఎన్నికల నేపథ్యంలో వాలంటీర్స్కి హామీ ఇవ్వటం కూడా జరిగింది. ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో వారికి 10,000 రూపాయల వేతనంతో మిమ్మల్ని కొనసాగిస్తామన్నారు. అలాగే క్రొత్తగా ఏర్పడినటువంటి ఖాళీలను కూడా ఫిల్ చేస్తాము అని ఒక స్పష్టమైన హామీ అయితే రాష్ట్ర ప్రభుత్వం అలాగే హానరబుల్ సీఎం గారు ఇవ్వడం జరిగింది. తద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత అలాగే 10th class intermediate చదివినటువంటి అభ్యర్థులైతే ఎక్కువ ఆసక్తితో, ముఖ్యంగా గృహిణులు, ఉమెన్ ఆస్పిరెంట్స్ అయితే ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషన్ ఏంటంటే ఈ యొక్క పేరు మార్చినటువంటి గ్రామ సేవకు మరియు వార్డు సేవక్. అంతకుముందు గ్రామ వార్డు వాలంటీర్స్ అనేవాళ్ళం అండి. గ్రామాల్లో పనిచేస్తే గ్రామ వాలంటీర్సు, అలాగే పట్టణాల్లో పురపాలక సంఘాలు చేస్తే వార్డు వాలంటీర్స్ అన్న. ఇప్పుడు వారి పేరు మారిన సంగతి మీ అందరికీ విదితమే. కాబట్టి వీరి యొక్క జాబ్ చార్ట్స్ ఎలా ఉంటవి, ప్రజలకి వీరు సేవలని ఎలా వినియోగించాలి అని మంత్రుల బృందము మరియు అధికారుల బృందము అలాగే ఈ యొక్క ప్రజల యొక్క అభిప్రాయాలను కూడా సేకరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఒక కంపైలింగ్ అయితే చేస్తుందండి. వీరి యొక్క జాబ్ చార్ట్ తయారు చేయడానికి ఆ కోవలైతే ఇప్పటికే 90% కంప్లీట్ అయినట్టుగా కనిపిస్తుంది. కాబట్టి ఈ నెలలో ఖచ్చితంగా గ్రామ వార్డు వాలంటీర్స్ are గ్రామ సేవకు, వార్డు సేవకు అనేటటువంటి పోస్టులకు నోటిఫికేషన్, భారీ నోటిఫికేషన్ ఇవ్వడానికైతే రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది అనేది మనకి విదితమే. ఇక వీరి యొక్క సేవలు ఎలా ఉంటవి, ఈ యొక్క ఎంపిక ఎలా ఉంటుంది సార్, మేము ఎలా ప్రిపేర్ అవ్వాలి సార్ అని చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారండి. ఇంతకుముందు వీడియోస్లో అయితే నేను చాలా మీకు ఈ సమాచారం ఇచ్చాను, మరలా కూడా అడుగుతున్నారు. నేమ్ మార్చారు కాబట్టి ఈ యొక్క జాబ్ చార్ట్ మారుతుంది, ఇంకా ఎంపిక విధానం కూడా మారేటటువంటి అవకాశం అయితే ఉంది అని ఈ యొక్క ఆస్పిరెంట్స్ కూడా గ్రహించారు. ఇక్కడ చిన్న విషయం ఏంటంటే, గత ప్రభుత్వం ఏ విధంగానైతే ఎంపిక చేశారో మరియు వారి యొక్క జాబ్ చార్ట్స్ రూపొందించారో వాటన్నిటినీ సమూలంగా మార్పు చేసి ప్రక్షాళన చేసి వారికి భిన్నంగా వీరి యొక్క జాబ్ చార్టు, వీరి యొక్క ఎంపిక విధానాన్ని కూడా ట్రాన్స్పరెంట్గా, పారదర్శకంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయము ఉంది. తద్వారా మంచి గ్రామ సేవకులను, వార్డు సేవకులను గనక పంచాయతీలకు, పురపాలక సంఘాలను గనక అందించినట్లయితే ఆ యొక్క పురపాలక సంఘం అవచ్చు, లేకపోతే గ్రామ సచివాలయం అవచ్చు, వేగవంతంగా మరియు సమర్థమైన సేవలను ప్రజలకు అందించడానికి అవకాశం ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వం మరియు అధికారులు, మంత్రుల బృందం అయితే ఈ యొక్క అభిప్రాయానికి వచ్చినట్లుంది. కాబట్టి ఇక్కడ మనం డిస్కస్ చేసుకుంటున్న అంశం ఏంటంటే ఎంపిక. చాలామంది యాస్పిరెంట్స్ అయితే గతంలో మండల స్థాయిలో, ఎంపీడీఓ స్థాయిలో వీరి యొక్క ఎన్నిక అనేది నిర్వహించడం జరిగింది, ఎంపిక అనేది నిర్వహించడం జరిగింది. అలాగే ఇంటర్వ్యూస్ కండక్ట్ చేశారు. అనేక ప్రశ్నలు అయితే గ్రామాల గురించి మరియు పట్టణాల గురించి ప్రశ్నలను సంధించడం జరిగింది. తద్వారా ఈ యొక్క ఇంటర్వ్యూ చేసి విజయవంతంగా ఉద్యోగాలు సాధించారు. చాలామంది అభ్యర్థులు అయితే ఇలాగే ఇంటర్వ్యూ ఉంటుంది అని అపోహపడ్డారు. తర్వాత రియలైజ్ అయ్యి గ్రహించారు, ఈసారి ఎంపిక అనేది గత ప్రభుత్వానికి భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఆస్పెక్టు, ప్రతి అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం క్షుణ్ణంగా పరిశీలించి వాటిని సమూలంగా మార్పులు మరియు ప్రక్షాళన చేస్తుంది. కాబట్టి ఈసారి అనేది ఒక ఇంటర్వ్యూ స్థాయిలోనే వీరిని ఎంపిక చేయటం అనేది కుదరదు అనే అంశము ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. తద్వారా చాలామంది అభ్యర్థులు ఈసారి ఎంపిక అనేది ఒక ఎగ్జామ్ ఉంటుందా సార్, లేకపోతే ఇంట్రెస్ట్ ఉంటుందా అనేసి అడగడం జరిగిందండి. కాబట్టి నేను గ్రహించినటువంటి నా వ్యక్తిగతమైన అభిప్రాయం ప్రకారం కనుక చూసినట్లయితే ఈసారి వాలంటీర్స్ అంటే గ్రామ సేవకు, వార్డు సేవకుల్ని ప్రజ్ఞానవంతులు, అలాగే ప్రజ్ఞావంతమైనటువంటి మంచి మెరుకులు లాంటి వారిని సెలెక్ట్ చేసుకొని వారిని గ్రామాభివృద్ధిలో మరియు పురపాలక అభివృద్ధిలో వారి యొక్క సేవలను ఉపయోగించుకోవాలి అని రాష్ట్ర ప్రభుత్వం అయితే కృతనిశ్చయంతో ఉన్నట్లుందండి. దానికి సంబంధించినటువంటి కొన్ని అంశాలు కూడా మనం ఇక్కడ చూడొచ్చండి. వ్యర్థాల వినియోగంలో శాస్త్రీయ విధానాలను అనుసరించండి, గ్రామాల్లో వ్యర్థాల నిర్వహణపై కార్యశాల నిర్వహించండి, అధికారులకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశము. ఈ యొక్క పేపరు క్లిప్పింగ్ ఏంటండి అని కనుక చూసినట్లయితే, మరి ఎవరైతే గ్రామ సేవకు, వార్డు సేవకు యొక్క సేవలను పెన్షన్ డిస్ట్రిబ్యూషన్లో అయితే ఖచ్చితంగా ఉపయోగించేటటువంటి అవకాశం లేదు. అది కేవలము గ్రామ వార్డు సచివాలయం ద్వారా ప్రజలకు మరియు వివిధ ఉద్యోగస్తుల యొక్క సేవలను వినియోగించుకొని ప్రజలకు అందించాలని రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఒక నిర్ణయం తీసుకుందండి. అలాగే మరి ఇప్పుడు తీసుకునేటువంటి గ్రామ సేవకులను మరియు వార్డు సేవకుల యొక్క ఉపయోగం ఏమిటి, వీరిని యొక్క సేవలను ఎలా ఉపయోగించుకుంటారంటే, గ్రామంలో అనేక రకాలైనటువంటి పనులతో పంచాయతీ కార్యదర్శి అవ్వచ్చు, లేకపోతే సచివాలయం నిమగ్నమైంది. వాటిలో వీరిని సమర్థవంతంగా వినియోగించుకున్నట్లయితే గ్రామానికి చాలా ఉపయోగం ఉంటుంది అనేటటువంటి అభిప్రాయానికి రాష్ట్ర ప్రభుత్వం రావడం జరిగింది. ఇక్కడ కనుక ఒక క్లిప్పింగ్ కనుక మనం చూసినట్లయితే చూడండి, గ్రామంలో పంచాయతీలో చూసినట్లయితే పారిశుద్ధ్యము అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఎంతమందిని ఉపయోగించినప్పటికీ పారిశుద్ధ్యం అనేది ఇంకా మిగిలిపోయే ఉంటుంది. ఎందుకంటే గ్రామం అనేది పెద్ద యూనిట్, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు ఉన్న స్టాఫ్ కూడా చాలా తక్కువగా ఉంటారండి. కాబట్టి సమర్థవంతంగా ఈ వ్యర్థాల నిర్వహణకు అనేది మాన్యువల్ పవర్, మానవ వనరులు అనేవి చాలా ముఖ్యము. ఇలాంటి వాటిలో ఈ యొక్క గ్రామ సేవకు లేకపోతే పట్టణాల్లో వార్డు సేవకుల యొక్క సేవలు వినియోగించుకునే అవకాశం అయితే ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. అలాగే సచివాలయంలో అనేక రకాలైనటువంటి సర్వీసెస్లో వీరి యొక్క సేవలు అవసరమవుతుంది. కాబట్టి వీటిని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం వీరికి మంచి విజ్ఞానవంతులైనటువంటి జ్ఞానవంతులైనటువంటి అలాగే పంచాయతీరాజ్ వ్యవస్థ గురించి, గ్రామ పంచాయతీల గురించి, గ్రామ సచివాలయాల గురించి, పురపాలక సంఘం గురించి మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి పర్సన్స్ని, వ్యక్తుల్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ కానీ చూసినట్లయితే పంచాయతీలో మన డిప్యూటీ సీఎం గారు చేసేటటువంటి వర్క్ చూడండి. గార్బేజ్ టు గోల్డ్ అంటున్నారు. ఏంటండి ఇది? ఈ యొక్క ప్రదర్శన అనేది ఆయన యొక్క గృహంలో నిర్వహించారు. ఏంటది అని కానీ చూసినట్లయితే వ్యర్థాల వినియోగంలో శాస్త్రీయ విధానాలను అనుసరిస్తే వాటి నుంచి కూడా సరికొత్త సంపద సృష్టించవచ్చని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. గ్రామాల్లో గనక మనం చూసినట్టే ఘన ద్రవ వ్యర్థాల విషయంలో సృజనాత్మకంగా ఆలోచించి వాటిని పునర్వినియోగిస్తే పారిశుద్ధ్య సమస్యని అధిగమించవచ్చని చెప్పారు. వ్యర్థాల నిర్వహణకు అనుసరించాల్సిన విధానాలు, వాటి నుంచి సాధించే ఉత్పత్తులు అంశాలపై మంగళగిరిలో ఆయన స్వగృహంలో శనివారం solid and liquid resource management అనే కార్యక్రమం నిర్వహించి దాన్నే గార్బేజ్ టు గోల్డ్ అనేటటువంటి పేరుతో నిర్వహించారన్నమాట. అలాగే చెట్ల నుంచి రాలే ఆకులు, కొమ్మలు, పొడి చెత్తను కాల్చడం ద్వారా వాతావరణం కాలుష్యం జరుగుతుంది. వాటిని కంపోస్టుగా మారిస్తే ఎరువుగా మారుతుంది. ఈ విషయంలో స్థానిక సంస్థలు చర్యలు చేపట్టాలి. స్థానిక సంస్థలు చర్యలు చేపట్టాలంటే ఇక్కడ సరిపోయినంత మంది మానవ వనరులు అనేవి ఉండాలి. ఇలాంటి వాటిలో ఖచ్చితంగా గ్రామ సేవకులు అలాగే వార్డు సేవకుల యొక్క సర్వీసెస్ని, వారి యొక్క సేవల్ని వినియోగించుకునే అవకాశం అయితే ప్రస్ఫుటంగా కనిపిస్తుందండి. ఇబ్రహీంపట్నంలోని సమీపంలోని జూపూడి స్వచ్ఛ కార్పొరేషన్ చేపట్టిన పారిశుద్ధ్య కార్యక్రమాలు, మొక్కల పెంపకాన్ని అయితే గమనించడం అనేది జరిగింది. ఇక్కడ మీరు చూసినట్లయితే గ్రామంలో ఒక పెన్షన్ డిస్ట్రిబ్యూషనే కాకుండా అనేక సమస్యలతో గ్రామ పంచాయతీలు, గ్రామ సచివాలయములు ఉన్నాయి. వాటిలో ఇప్పుడు మనం ఎవరినైతే తీసుకుంటున్నామో గ్రామ సేవకులు, వార్డు సేవకుల యొక్క సేవల్ని ఇలాంటి వాటిల్లో వినియోగించుకుంటే గ్రామానికి చాలా మేలు జరుగుతుంది. అలాగే గ్రామ పంచాయతీ మీద ఉన్నటువంటి భారం అనేది తగ్గుతుందని ఆ ఒక అంశమండి. ఇలా అనేక రకాలైనటువంటి విధుల్లో ఈ యొక్క గ్రామ సేవకులను, వార్డు సేవకుల యొక్క సేవల్ని ఉపయోగించుకుంటే బాగుంటుంది అనేటటువంటి నిర్ణయానికైతే రాష్ట్ర ప్రభుత్వం రానున్నట్టుగా తెలిసింది. ఇది ఒక ఆస్పెక్ట్ అయితే, ఇది ఒక పని అయితే, ఇంకా అనేక రకాలైనటువంటి పనుల్లో వీరి యొక్క సేవల్ని వినియోగించుకోవడం అనేది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే రైతు భరోసా కేంద్రాలని రైతు సేవకు కేంద్రాలుగా మార్చడం అనేది జరిగింది. అలాగే పెన్షన్స్ యొక్క నేమ్స్ మొత్తాన్ని ఈ ప్రభుత్వం మార్చడం అనేది జరిగిందని మీకు ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి ఈ మార్పులన్నిటినీ గ్రామ పంచాయతీలకి ఏమి అవసరము, దానికి ఎంతమంది ఉద్యోగస్తులు అవసరము అనేది కూడా ఇక్కడ ఒక మెయిన్ పాయింట్గా చూడవచ్చండి. కాబట్టి ఎంతో భారంతో పనిచేసేటటువంటి, ప్రెజర్తో పనిచేస్తున్నటువంటి పంచాయతీ కార్యదర్శికి వీరిని అటాచ్ చేయటం ద్వారా గ్రామంలో పారిశుద్ధ్య నిర్వహణ, అలాగే సర్వీసెస్, ప్రభుత్వ సేవలు, ప్రజల నుంచి వారు తెచ్చే అర్జీలను గ్రామ సచివాలయం నుండి ఉద్యోగులకు సకాలంలో అందించి వారి యొక్క టైంను సేవ్ చేయడం, కాలయాపన తగ్గించి వారికి కావాల్సిన సర్వీసులను అందించటం, మరియు మండల స్థాయిలో జరిగేటటువంటి అనేక మీటింగ్స్కి లేకపోతే వర్క్స్కి హాజరవటం, ఇలా ఈ మొత్తాన్ని గ్రామ సేవకులు మరియు వార్డు సేవకుల యొక్క జాబ్ చార్ట్లో రూపొందించి ఈ నెలలోనే నోటిఫికేషన్, భారీ నోటిఫికేషన్ ఇచ్చేటటువంటి అవకాశం ఉందండి. ఇక రాజీనామా చేసినట్టు వాలంటీర్స్ సంగతి ఏంటి సార్ అని చాలామంది అడుగుతున్నారండి. ఎవరైతే రాజీనామా చేశారో 1,08,000 మంది వాలంటీర్స్, వీరి యొక్క భవితవ్యం, ఉద్యోగ భద్రత అనేది లేకపోవటం, మరియు వీరు ఒక్కసారి వీరి యొక్క ఉద్యోగం కోల్పోవడం వల్ల చలో విజయవాడ అనే ప్రోగ్రాం పెట్టి హానరబుల్ సీఎం గారికి మరియు డిప్యూటీ సీఎం గారికి, కన్సర్న్ మినిస్టర్ గారికి వారి యొక్క అర్జీలు విన్నపాలు ఇవ్వడానికి బయలుదేరారండి. వీరి మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మానవతా దృక్పథంతో 20 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని మేనిఫెస్టోలో చెప్పి ఉన్నారు. కాబట్టి వీరికి కూడా ఎంతో కొంత వెయిటేజ్ అనేది ఇవ్వటం అనేది జరిగిద్దని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం అండి. ఎందుకంటే వీళ్ళు 5 సంవత్సరాలు ఉద్యోగాలు చేశారు కాబట్టి ఎగ్జామ్ కనుక నిర్వహిస్తే వీళ్ళకి ఎంతో కొంత వెయిటేజ్ మార్కులు అనేది కలుపుతారు అని నేనైతే భావిస్తున్నా. తద్వారా వీరికి కూడా కొంచెమన్నా న్యాయం చేసినట్టుగా అనిపించవచ్చు. ఈ వెయిటేజ్ మార్క్స్ కనుక కలిపినట్లయితే అది కూడా పూర్తి స్థాయి న్యాయం కాకపోయినప్పటికీ కొంతమంది కన్నా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఇక ఈ యొక్క లాస్ట్ కనుక మనం మాట్లాడుకున్నట్లయితే చాలామంది అడిగేటువంటి ప్రశ్నకి మనం జవాబు కనుక చూసినట్లయితే, సార్ ఎంపిక ప్రక్రియ ఎలా ఉంటుంది అని చాలామంది అడిగేటువంటి మెయిన్ ప్రశ్న అండి. ఇక్కడ ఎంపిక ప్రక్రియ ఎలా ఉంటుందంటే ఎక్కువ మంది అప్లై చేసే అవకాశం ఉంది. మొట్టమొదటిసారి నేను చెప్తున్నాను మీకు ఎలా ఎంపిక చేస్తారంటే ఒక సచివాలయాన్ని ఒక యూనిట్గా తీసుకుంటారండి. సచివాలయం అంటే ఒక గ్రామంలో ఒక 5 నుంచి 5+ ఎన్నన్నా కావచ్చు. సచివాలయానికి ఒక 5 మంది పైన 6 అవ్వచ్చు, 7 అవ్వచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నన్నా కావచ్చు. ఒక గ్రామంలో ఒక సచివాలయం ఉండవచ్చు. ఒక సచివాలయంకి 2000 నుంచి 4000 మంది జనాభా లోపు ఉంటే ఒక సచివాలయాన్ని గతంలో కేటాయించడం జరిగింది. తద్వారా 5+ వాలంటీర్స్ని అంటే గ్రామ సేవకు ఆరు వార్డు సేవకుని ఇవ్వచ్చు. అట్లనే పెద్ద రెవెన్యూ గ్రామం అయితే 2 సచివాలయాలు, 6 3 సచివాలయంలో, 6 4 సచివాలయంలో ఉంటున్నాయి. తద్వారా వారి యొక్క సచివాలయం సంఖ్యను బట్టి యూనిట్గా తీసుకొని వీరిని ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. ఆ గ్రామానికి ఎంతమంది వాలంటీర్లు అనేది ఇక్కడ మనం చూడొచ్చు. మరి వీరి యొక్క ఎంపిక ఎలా ఉంటుందంటే గతానికి భిన్నంగా ఉంటుందండి. గతానికి అంటే గతంలోనూ మనం ఫిక్స్ అయిపోయాం. అంటే ఇంటర్వ్యూస్ పెడతారు, ఎంపీడీ ఆఫీసు ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తారు అనే కాన్సెప్ట్లోనే చాలామంది ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మీరు స్పష్టంగా గమనించినట్లయితే ప్రతి అంశాన్ని నూతనంగా ఎన్నికైనటువంటి కూటమి ప్రభుత్వం మార్చివేస్తుంది, సమూలంగా మార్పు చేస్తుంది. కాబట్టి ఈసారి అయితే ఇలా డైరెక్ట్ ఇంటర్వ్యూ పెట్టే అవకాశము ఉండకపోవచ్చేమో. దాని ముందు ఒక చిన్న ఎగ్జామ్ అయినా పెట్టవచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా మెరుగైన అంశం ఉంటే స్క్రూటినీ చేసే అవకాశం అయితే ఉండొచ్చు. డైరెక్ట్గా ఇంటర్వ్యూ ఎందుకు చేయలేరంటే ఇదివరకే చాలామంది వాలంటీర్స్ ఉద్యోగానికి అప్లై చేయలేదు. ఇప్పుడు 10,000 రూపాయల శాలరీ మరియు విద్యార్హతలు వస్తే ఖచ్చితంగా 10th కానీ ఇంటర్ కానీ చేస్తారండి. ఎందుకంటే డిగ్రీ చేస్తే ఉపాధి అవకాశాలు ఆ యొక్క ఉద్యోగానికి అర్హత అనేది చాలామంది కోల్పోతారు. కాబట్టి వారందరూ మళ్ళీ ప్రభుత్వానికి అర్జీలు విన్నపాలు చేసే అవకాశం ఉంటుంది. ఎక్కువ మందికి ఉపాధి కావాల్సింది కూడా ఈ స్థాయిలో చదివిన వారికే. డిగ్రీ చదివిన వారైతే ఆటోమేటిక్గా ఎన్నో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు, వారికి మెరుగైన ఉపాధి దొరికే అవకాశం ఉంది. ఈ స్థాయిలో చదివిన వారికైతే ఈ ఉద్యోగాలు పర్ఫెక్ట్గా సరిపోతవి. అట్లానే డిగ్రీ చదివిన వారికి నేను వ్యతిరేకం కాదు, వారు కూడా అప్లై చేసుకోవచ్చు. బీఏ, బీఎస్సీ, బీటెక్ వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మెయిన్గా చూసినట్లయితే గృహిణులు, ఉమెన్ క్యాండిడేట్స్ ఎక్కువ మంది ఈ ఉద్యోగాలకి ఈసారి అప్లై చేసే అవకాశం ఉందండి. గృహిణులు, తద్వారా అప్లికెంట్స్ ఎవరైతే అప్లై చేసే వాళ్ళ సంఖ్య అనేది ప్రతి మండలంలోనూ విపరీతంగా పెరిగిద్ది అన్నమాట. విపరీతంగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడ రాజకీయమైనటువంటి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇదివరకు తక్కువ కాబట్టి చెప్పగలిగారు. ఇప్పుడు ఎంతమందికి అని చెప్తారు, అందరూ ఓటేసిన వాళ్ళే. 161 సీట్లు వచ్చిందంటే అన్నీ చాలామంది ఓటేసే ఉంటారు. కాబట్టి ప్రతి వాళ్ళు మాకు రికమెండ్ చేయండి, మాకు రికమెండ్ చేయండి అన్నారు. ఈ యొక్క రికమెండేషన్ చేయటం ద్వారా ఇది ఒక పెద్ద ప్రహసనం అయిపోతుంది, తద్వారా కన్ఫ్యూజ్ అవుతుంది. అందుకని ఖచ్చితంగా ఇక్కడ మండల స్థాయిలో ఎంపిక చేసేటప్పుడు ఎంపీడీఓ గారు ముందు ఇంటర్వ్యూకి వచ్చే ముందు ఖచ్చితంగా ఒక ఎగ్జామ్ అయితే నిర్వహించేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ ఎగ్జామ్ కూడా ఎక్కడ నిర్వహిస్తారు అంటే ప్రతి మండల స్థాయిలోనూ నిర్వహించుకొని తక్కువ మందిని, అంటే ఇక్కడ 10,000 మంది అప్లై చేశారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ ఇంటర్వ్యూకి వచ్చేసరికి సుమారుగా ఒక 500 మందిని ఫిల్టర్ చేసుకుంటారు. ఇది కూడా చాలా ఎక్కువ నెంబర్ అండి. 500 అంటే వీళ్ళని అందరిని ఇంటర్వ్యూ చేయాలంటే చాలా శ్రమ, చాలా రోజులు పడుతుంది 500 మందిని ఇంటర్వ్యూ చేయాలంటే. గ్రామంలో చాలామంది అప్లై చేస్తారండి. ఈసారి 10th inter చదివినటువంటి మహిళలు అయితే చాలా అవేర్నెస్గా ఉన్నారు. సార్ ఇప్పుడు ఈ జాబులు పడతవి, మాకు ఉపాధి కావాలి, మేము అప్లై చేసుకోవాలి సార్ అని చాలామంది ఎదురు చూస్తున్నారండి. కాబట్టి ఈసారి కనుక ఈ నోటిఫికేషన్ పడితే భారీ ఎత్తున అప్లికేషన్స్ వస్తే వీరందరినీ స్క్రూటినీ చేయాలంటే చాలా కష్టమైనటువంటి పని. ఒక చిన్న ఎగ్జామ్ పెడతారు, అలాగే ఈ ఎగ్జామ్ని దాటుకొని ఇంటర్వ్యూకి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత కూడా బ్లాంక్గా మనం గ్రుడ్డిగా వెళ్ళలేమండి. మనం ఖచ్చితంగా పంచాయతీరాజ్ వ్యవస్థకు సంబంధించినటువంటి నాలెడ్జ్ ఉండాలి. అలాగే పురపాలక సంఘానికి సంబంధించినటువంటి నాలెడ్జ్ కూడా ఉండాలి. ఎందుకంటే మీరు గ్రామ స్థాయిలో పనిచేస్తున్నారు కాబట్టి మీ యొక్క నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా టెస్ట్ చేయటం అనేది ఇక్కడ జరుగుతుంది. అలాగే ఎగ్జామ్ కనుక కండక్ట్ చేస్తే నేను షూర్గా ఎగ్జాము కండక్ట్ చేస్తారని చెప్పనండి. ఇది ఒక పద్ధతి అనమాట. ఎంతమందిని ఫిల్టర్ చేయాలంటే ఈవెన్ మీరు ఎంపీడీ అయినా మీరు గెస్టెడ్ ఆఫీసర్ అయినా ఖచ్చితంగా మీ మండల స్థాయిలో తక్కువ సంఖ్యలో ఇంటర్వ్యూస్కి సెలెక్ట్ చేయాలంటే బెస్ట్ పారామీటర్, బెస్ట్ విధానం ఏంటంటే మీరు ఖచ్చితంగా ఫిల్టర్ చేయాల్సిందే. అది ఎగ్జామ్ పెడతారో మరి ఎట్లా చేస్తారనేది మీరైనా ఆలోచించవచ్చు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ 10,000 రూపాయల ఉద్యోగాన్ని మన గ్రామంలోనే పొందాలంటే మనం ఖచ్చితంగా శ్రమించాల్సిందే, శ్రమించాలి. దానికి తగినటువంటి నాలెడ్జ్ కూడా మీకు ఉంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం అండి. తద్వారా చాలామంది అభ్యర్థులు కూడా ఈ అంశానికి ఏకీభవిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే గత ప్రభుత్వం డైరెక్ట్ ఇంటర్వ్యూగా పెట్టింది, అలానే చేస్తారంటే ఖచ్చితంగా చేయరు. ఎందుకంటే ఆ ప్రభుత్వ విధానాలన్నీ సమూలంగా మార్చి వేస్తున్నారని మరలా మరలా చెప్తున్నానండి. మీరు దానికే స్టిక్ ఆన్ అయి ఉండొద్దు. వేరే విధానంలో ఈ యొక్క పోస్టులు అనేవి ఫిల్ చేయడానికి అవకాశం ఉంది. మెగా నోటిఫికేషన్ అయితే ఈ నెలలోనే పడుతుంది. మెగా నోటిఫికేషను ఈ నెలలోనే వస్తుంది. కాబట్టి మీరు అవేర్నెస్గా ఉండి ప్రిపేర్ అవ్వండి. దానికి సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని మన JAYADEV ACADEMY అయితే 17 మంది ఫ్యాకల్టీతో ఒక బుక్స్ రూపంలో మీకోసం అందించామండి. ఆ బుక్స్లో మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేటువంటి ప్రతి అంశము ఆ బుక్స్లోనే రాయబడి ఉంది. మీరు హ్యాపీగా 1 వీక్లో చదివేసుకుంటే మంచి నాలెడ్జ్ వస్తుంది. ఎగ్జామ్ ఎలా పెట్టినా, ఇంటర్వ్యూ ఎలా అడిగినా కానీ వాటికి పర్ఫెక్ట్గా మీరు ఆన్సర్స్ అందించేటటువంటి ఆన్సర్స్ 100% చెప్పగలరు. అలాగే ఇది గ్రామ వార్డు సచివాలయం ఉంటే గ్రామ సేవకు అలాగే వార్డు సేవకు ఉపయోగపడుతుంది. ఇదే బుక్ మీకు మళ్ళీ పంచాయతీరాజ్ చట్టం కానీ మొత్తం కలిపితే మీకు గ్రామ వార్డు సచివాలయం 3.0 నోటిఫికేషన్ కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి రెండు ఉద్యోగాలకి ఇది ఉపయోగపడే బుక్స్ అండి. చాలామంది మన రాష్ట్రంలో అయితే వీటిని తీసుకోవడం జరిగింది, ఇప్పటికే ప్రిపేర్ అవుతున్నారు. దయచేసి మీరు ప్రిపరేషన్ మొదలెట్టండి, మంచి జాబు సాధించుకోండి. నాకు రికమెండేషన్ ఉంది, నాకు అవసరం లేదనేది ఏ కొద్ది మందో ఒకళ్ళో ఇద్దరో ఉంటారు, ఒక 10-20 వేల మందిలో, అది కూడా కష్టమే. ఏ రోజు ఏ నిర్ణయం తీసుకుంటారో మనకి తెలియట్లేదండి. మనం electronic print media, social media కనుక చూసినట్లయితే చూడండి, ప్రతిరోజు ఈ అంశాలు అనేవి పటిష్టంగా మారుతుంది. ఆనరబుల్ సీఎం గారు అవ్వచ్చు, విజన్ ఉన్నటువంటి సీఎం గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు ట్రాన్స్పరెన్సీగా చేస్తారు. అలాగే కూటమిలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా ట్రాన్స్పరెన్సీకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారు. కాబట్టి ఎక్కువగా మీరు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ మీద దీని మీద డిపెండ్ అవ్వద్దన్న మనవండి. ఎక్కువ మందిని ఇక్కడ ఆర్డర్ ఆఫ్ మెరిట్లో తీసుకోవడానికే ప్రయత్నము చేస్తారు. కాబట్టి దానికి సంబంధించిన నాలెడ్జ్ని మీరు ఈ యొక్క బుక్స్ ద్వారా పొందండి, హ్యాపీగా చదువుకోండి, మంచి జాబుని పొందండి. అలాగే మన JAYADEV ACADEMY ద్వారా మీకు అందించేటటువంటి ఈ బుక్స్ చూడండి. ఇక్కడ మీకు ఇక్కడ 1000 బిట్స్ అని తయారు చేసేవండి. ఈ బుక్లో ప్రతి అంశం గ్రామ వార్డు సచివాలయం అవ్వచ్చు, లేకపోతే ఏపీ ప్రభుత్వ పథకాల పాలసీలు అవ్వచ్చు, పాస్ట్ ప్రజెంట్ రెండు వస్తాయి. ప్రజెంట్ అయితే అప్డేట్ చేసుకుంటూ ఇప్పుడు యూట్యూబ్లో ఇస్తామండి. మీకు పాస్ట్ కనుక ఉంటే దాన్ని ఎలా అప్డేట్ చేశారనేది ఈరోజు మీకు అందిస్తూ ఉంటాం. ఈరోజు కూడా ఇంకా అప్డేట్ చేస్తూనే ఉంటారు. ప్రభుత్వ పథకాలు రాలేదంటే ప్రతిదీ మీకు మన యూట్యూబ్ ద్వారా అందిస్తాము. పాతది కనుక ఉంటే మీరు కొత్తది అప్డేట్ చేసుకోవచ్చు. ఇవన్నీ మనకి కావాల్సిన, అలాగే కేంద్ర ప్రభుత్వ పథకాలు కూడా ఇందులో ఉన్నాయండి. ఇవన్నీ మీకు కేవలం 299 రూపాయలకే వస్తాయి. 50 రూపాయలు మీరు పోస్టల్ ఆర్డర్ కనుక పే చేస్తే, 349 రూపాయలు కనుక పే చేస్తే మీకు ఇంటికే వస్తుందండి. రిజిస్టర్ పార్సిల్లో వస్తుంది. బుక్ రిజిస్టర్ కొంచెం లేట్ అవుతుంది, 4-5 రోజులు పడుతుందండి. ఎందుకంటే బుక్ పోస్ట్ కాబట్టి లేట్ అవుతుంది, లెటర్స్ లాగా ఫాస్ట్గా రావట్లేదు. మీకు కొరియర్ కనుక అందిస్తే ఫాస్ట్గా రావచ్చు, కానీ అన్ని గ్రామాలకు కొరియర్ సర్వీస్ లేదు. ఎక్కడో 2-3 ఊర్లు అవతల పాయింట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి తీసుకోవడం అందరికీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి రిజిస్టర్ పార్సిల్ తీసుకుంటే ఒకరోజు లేట్ అయినా మీకు ఇంటికే వస్తున్నవి. కాబట్టి ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయం 3.0 1000 బిట్స్ చాలా ఉపయోగపడుతుంది. మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. మన బుక్ కొనుక్కొని అందరూ మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. మీ అందరికీ ఈ యొక్క వీడియో ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే గ్రామ వార్డు సచివాలయం ప్రిపేర్ అయ్యేది వాలంటీర్స్ అవ్వచ్చు, లేకపోతే ఉద్యోగాలకు అవ్వచ్చు. 3.0కు మొత్తానికి ఈ బుక్ అయితే కంపల్సరీగా ఉండాలండి. దీంతో పాటుగా మీరు కేటగిరీ 1కి ప్రిపేర్ అవుతున్నట్టయితే ఈ బుక్ ప్లస్ ఈ బుక్ రెండు బుక్కులు ఉండాలి. అప్పుడు దీనికి 700 రూపాయలు కనుక పే చేస్తే ఈ రెండు బుక్స్ మీ ఇంటికి వస్తాయి. ఇది. అలాగే మీ కేటగిరీ 2కు ప్రిపేర్ అవుతున్నారంటే, ఇంజనీరింగ్ అసిస్టెంట్కి ప్రిపేర్ అవుతున్నారంటే ఈ బుక్ ప్లస్ ఈ బుక్ రెండు 700 రూపాయలు కనుక చెల్లించి మీరు ఇక్కడ 9010960కు ఫోన్పే చేయండి. ఇక్కడ ఇదిగోండి ఈ నెంబర్కి ఫోన్పే చేస్తే, మళ్ళీ రాస్తాను ఇక్కడ చూడండి, ఫోన్పే కనుక చేస్తే అది స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి వాట్సాప్ పెట్టి కింద మీ ఫుల్ అడ్రస్ రాసి విత్ పిన్ కోడ్తో కనుక రాయండి. బుక్ నేమ్స్ కూడా రాయండి. వీలైతే ఇక్కడే మీరు స్క్రీన్ షాట్ తీయచ్చు. ఆ బుక్స్ తీసి ఆ వాట్సాప్లో పెడితే మన సిబ్బంది మీకు ఇమ్మీడియట్గా ప్యాక్ చేసి దాని ఫోటో కూడా మీకు పెడతారండి. ఈ వాట్సాప్లో దాని ఫోటో కూడా మీకు అప్లోడ్ చేసి, సార్ వస్తుంది సార్, మీ పోస్ట్ మ్యాన్ గారిని కన్సల్ట్ అవ్వండి, 3 నుంచి 4 దూరం అయితే 5 రోజులు పడుతుంది అని కూడా మెసేజ్ పెడతారు. హ్యాపీగా ఒక రోజు లేట్ అయినా ఇంటికి వస్తుంది. దయచేసి దానికోసం ఫోన్ చేయొద్దు. మీకు ఎప్పుడైతే పార్సిల్ కనుక మా యొక్క పార్సిల్ మీకు వాట్సాప్లో పెట్టారంటే పోస్ట్ అయినట్టే వస్తుంది, కాకపోతే లేట్ అని పోస్టల్ వారు లేటు, మనమైతే వెంటనే వేసేసినట్లు అనమాట. దయచేసి నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోతే అపార్థం చేసుకోవద్దు. క్లాసుల్లో ఉంటాను, వేరే వేరే మీటింగ్లో ఉంటాను కాబట్టి అమౌంట్ పంపించాం, అయ్యో వీళ్ళు లిఫ్ట్ చేయట్లేదు పోయిందేమని అనుకోవద్దండి. అలాంటి కంప్లైంట్స్ అయితే ఏముండవు. మీకైతే మేమేదో పనిలో ఉండటం వల్ల లిఫ్ట్ చేయలేం. మీకు గనక పోస్ట్ గనక మన వాట్సాప్లో గనక పోస్ట్ అయ్యేటువంటి ప్యాక్ గనక కవర్ కనపడిందంటే వచ్చినట్టే. ఓకేనా, మళ్ళీ ఫోన్ చేయొద్దు. ఓకేనా, ఇవన్నీ బుక్స్ అయితే మీకు అందుబాటులో ఉన్నాయి. విలేజ్ సర్వేర్, డిజిటల్ అసిస్టెంట్ ఇవన్నీ ఇలానే తీసుకోవచ్చు. ఇక ఆన్లైన్ క్లాసెస్ కావాలి సార్ మాకంటే ఇదిగోండి ఆన్లైన్ క్లాసెస్ అన్నీ ఇప్పుడు ఆఫర్లోనే ఉన్నాయండి. స్పెషల్ ఆఫర్లో 999. ఇది ఎగ్జామ్ మనకి నోటిఫికేషన్ పడితే కనుక రేట్లు పెరిగే అవకాశం ఉంది. తీసుకోండి. 1 ఇయర్ వ్యాలిడిటీ అండి. ఇవన్నీ 1 ఇయర్ వ్యాలిడిటీ, 3 నెలలు 6 నెలలు కాదండి. మన యొక్క యాస్పిరెంట్స్కి అన్ని కోర్సెస్ 1 ఇయర్ వ్యాలిడిటీ చూస్తున్నాము. పార్ట్ ఏ ఉంటుంది, పార్ట్ బి ఉంటుంది, 1000 బిట్స్ ఉంటాయి, ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉంటాయి. ఇది 5000 ఉండదు, ఇప్పుడు కేవలం 1999. స్పెషల్ ఆఫర్ ప్రైసెస్ అన్నీ అట్లానే ఉన్నాయండి, చూసుకోండి. ఇక జూనియర్ లైన్మెన్ ఇవన్నీ మీకు అందుబాటులో ఉన్నాయి. హ్యాపీగా చదువుకోండి.
మంచి ఉద్యోగాన్ని సాధించుకుంటారని మీ అందరికీ మనసారా దీవిస్తూ మీ యొక్క JAYADEV ACADEMY అండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తూ మీకు JAYADEV ACADEMY. Thank you.